నేను ప్రశాంత్. జగన్మోహన్ రెడ్డి లాయర్ని మార్చబోతున్నాడా? పొన్నవేల్ని తీసేసి అంబటి రాంబాబుని ఏమైనా పెట్టుకోబోతున్నాడా? సో ఇలా అయితే చిన్న రూమర్స్ అయితే వస్తున్నాయి. సో ఇదంతవరకు నిజం అనేది అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఇప్పుడు జగన్ గారు ఈ లాయర్ని తీసేసి ఇప్పుడున్న లాయర్ని సో అంబటి రాంబాబుని పెట్టుకుంటారని చెప్పేసి ఇలా వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అంటే మీరు కనుక గమనించుకుంటూ వస్తే అసలు పొన్నవోలు ఒక లాయరా అనే సందేహం మనలాంటి వాళ్ళకే వస్తుంది. నిన్న మీరు ఆయన మాట్లాడటం విన్నారా? గోరంట్ల మాధవ్ అరెస్ట్ తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన అసలు అర్థం పర్థం లేకుండా మాట్లాడతాడు. ఆంధ్రప్రదేశ్లో హత్యా రాజకీయాలు అంటాడు. అసలు ఏమేం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కాదు. ఈయన అసలు ఒక లాయరా లేకపోతే ఒక అధికార ప్రతినిధా లేకపోతే ఒక జగన్ కొమ్ము కాసే వ్యక్తా అనే ఒక సందేహం మనందరికీ వస్తుంది. ఆయన ఏం వాదిస్తాడో తెలియదు. గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేయాలంటే లోక్సభ స్పీకర్ పర్మిషన్ కావాలంటాడు. అందరూ తెల్లబోయి చూస్తున్నారు అక్కడ. అసలు గోరంట్ల మాధవ్ ఒక ఎంపీ అనే విషయం కూడా ఆయనకు తెలుసా లేదా అనే సందేహం చాలామందికి వచ్చింది. ఇప్పుడు మీరు అంబటి రాంబాబు ప్రస్తావన ఎందుకు వచ్చింది అని తీసుకుంటే, అంబటి రాంబాబు ఇటీవల కాలంలో తను లాయర్గా తను తాను ప్రూవ్ చేసుకునే ఒక ప్రయత్నంలో ఆయన ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో కొన్ని కేసులు నమోదు కాకపోతే ఆయనే వెళ్ళి నమోదు చేసి కోర్టులో వాదనలు వినిపించాడు ఆయన.
అవును.
కోర్టు కూడా అంగీకరించి అంటే కేసులు నమోదయ్యాయి అని కేసులు తీసుకుంది. అందుకని ఇప్పుడు మీరు కనుక గమనించుకుంటే ponnavolu sudhakar reddy అతను ఎంత లాయల్ అయినప్పటికీ కూడా ఒక సజ్జల రామకృష్ణారెడ్డి కేసులు కానీ ఒక జగన్మోహన్ రెడ్డి కేసులు కానీ పొన్నవోలు అయితే ఎప్పుడు వాదించాడు. పొన్నవోలుని ఎప్పుడు కూడా మిగతా వాళ్ళకి లాయర్గా జగన్మోహన్ రెడ్డి పంపిస్తారు.
అవును.
ఇప్పుడు సుమారు మనం చెప్పుకున్నట్టుగా పొన్నవోలుతో పాటు ఒక 100 మంది లాయర్లు ఉన్నారేమో జగన్మోహన్ రెడ్డికి. అంటే ఇప్పుడు వరుసగా ఇప్పుడు కేసులు రావడం, ఇంకా కేసులు భయంకరంగా వస్తాయి కదా. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఈ కేసులన్నీ అందులో ఇప్పుడు ఆయన ఏది కేసు వాదించినా ఎవరికి బెయిల్ రాగా మనం చూడలేదు, బెయిల్ వచ్చిన దాఖలాలు కూడా లేవు.
అవును. ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ycp లో ఎవరి మీద చూసుకున్నా కానీ కేసులు అరెస్టులు అయినైతే కామన్ అయిపోయింది. ఇది కాస్త జగన్ గారి మీదకి వచ్చింది అని అంటే కనుక గట్టి లాయర్ అయితే కంపల్సరీ కావాల్సిందే. సో
సో మరి అంబటి రాంబాబుకి అంత సమర్థత ఉందా? ఆయన లాయర్ అయితే అయి ఉండొచ్చు, నల్లకోట వేసుకుని ఆయన కోర్టుకు వెళ్ళి వాదన అయితే వినిపించి ఉండొచ్చు, కానీ అది ఎంతవరకు ఆయన సక్సెస్ అవుతాడు అనే సందేహం కూడా అందరిలో ఉంది. అంటే పొన్నవోలు ఎలాగా వేస్ట్ అనేది చాలామందికి అర్థమవుతోంది. అది మనం చెప్పింది కాదు, ycp వాళ్ళు అనుకుంటున్నది.
అవును.
ఆయన జగన్మోహన్ రెడ్డిని పొగడ్డానికి తప్ప ఆయన ఇంకా దేనికి ఆయన తన సమర్థత నిరూపించుకోలేదు ఇంతవరకు. ఆయన ఏ కేసు పట్టుకున్నా డెఫినెట్గా వాళ్ళకి బెయిల్ రాగా మనం చూడలేదు. కాబట్టి ఆయనని మరి పక్కకు పెడతారా ఈయన? ఇప్పుడు అంబటి రాంబాబు ఇంకా మీదటైనా అఫీషియల్గా వాళ్ళకి లాయర్గా ప్రకటించుకుంటారా? ఎందుకంటే ఇప్పుడు అంబటి రాంబాబు మీద కేసులు ఉన్నాయా అంటే ఉన్నాయి, లేవా అంటే లేవు. కాకపోతే ఏంటంటే మధ్య మధ్యలో వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నాడు ఆయన, ఆయన లాయల్టీ చూపించుకోవటానికి. ఎంత జరిగినా కూడా ఆయన ఇంకా జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు కాబట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ మనకు కరెక్ట్గా తెలియదు. ఆయన ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారు, ఈయన గట్టెక్కిస్తాడని ఆయన అనుకుంటారా లేదా అంటే పొన్నవోలు మీద ఒక మొక్కవోని ఒక ఆయనకి ఒక నమ్మకం అనాలా ఏమనాలి మనకు తెలియదు. పొన్నవోలుని మాత్రం ఉంచుకున్నాడు ఆయన. అంటే ఇన్ని కేసులు సక్సెస్ కాకపోయినా కూడా పొన్నవోలుని ఎందుకు ఉంచుకున్నారు? పొన్నవోలుని తీసేసి అంబటి రాంబాబుని పెట్టుకోవటం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? దానివల్ల వాళ్ళకి ఇప్పుడు ఇంకా చాలామంది మీద కేసులు నమోదవుతాయి కాబట్టి ఇప్పుడు వరుసగా లైన్లో ఉన్నారు కదా, కాకాని ఉన్నారు, జోగి రమేష్ ఉన్నారు, ఇంకా చాలామంది వస్తున్నారు కదా లైన్లో.
అవును.
సో వీళ్ళందరి తరఫున అంబటి రాంబాబుని ఒకవేళ నియమిస్తే వాదించే పటిమ ఆయనలో ఉందా లేదా, ఇవన్నీ ఆలోచించాలండి. అంటే ఒక అంబటి రాంబాబు అనే అతను ఒక రాజకీయ నాయకుడి కంటే కూడా ఒక లాయర్గా సక్సెస్ అవుతాడా? ఎందుకంటే అంబటి రాంబాబు ఈవెన్ రాజకీయ నాయకుడిగా కూడా పెద్ద సక్సెస్ అయిన దాఖలాలు లేవు. నెగ్గటం వేరు, తన్ని తాను ప్రూవ్ చేసుకోవటం వేరు.
గతంలోనే మనం చూసాం రాజకీయంగా అతను ఎంత ట్రోల్ అయ్యాడు ఏంటి అనేది అయితే మనం చూసాము.
అదే చెప్తున్నా, వ్యక్తిగతంగా తీసుకున్నా అతనికి ఏమీ మంచి పేరు లేదు. తర్వాత రాజకీయంగా తీసుకున్నా ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకు అర్థం కాదు.
అవును.
ఆయన అంటే ఆయన పెట్టే ప్రెస్ మీట్లు కూడా అలాగే ఉంటాయి. నాకు పోలవరమే అర్థం కాలేదంటారు ఆయన. అంటే ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తికి తన శాఖ మీద పట్టు లేదు, పోలవరం అర్థం కాలేదు అంటే అసలు మీరు జలవనరుల శాఖ మంత్రిగా ఎలా పనిచేస్తారు అనే సందేహం చాలామందిలో వచ్చింది. ఆ రకంగా చూసుకుంటే ycp లో పనిచేసిన మంత్రులు ఎవరికీ కూడా వాళ్ళ శాఖల పేర్లు తెలుసా, అసలు వాళ్ళ శాఖల మీద వాళ్ళకి పట్టుందా లేదా అనే సందేహం మనందరికీ ఉంది, ప్రజలకి ఉంది. కాబట్టి ఇవాళ అంబటి రాంబాబును ఒకవేళ అఫీషియల్గా లాయర్గా డిక్లేర్ చేసుకుంటే ycp తరఫున మరి పొన్నవోలుకి ఏం పోస్ట్ ఇస్తారు, మరి పొన్నవోలు యాక్సెప్ట్ చేస్తారా, అంబటి రాంబాబుకి అంత సమర్థత ఉందా అనేది మనం వేచి చూడాలి.
సో మేడం, మీరు అన్నట్టయితే గతంలో మనం చూసాం ఆయన రాజకీయంగా ఎలా ఉన్నారు, వ్యక్తిగతంగా ఎలా ఉన్నారు అని అయితే చూసాం. మరి లాయర్గా అట్లీస్ట్ ఇలా అయినా అతను పొన్నవేలులాగా కాకుండా ఇతను ఏమన్నా ఎదగొచ్చు అంటారా? ఇతని వల్ల జగన్ గారికి ఏమన్నా యూజ్ ఉండొచ్చు అంటారా?
అంటే అంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు జగన్మోహన్ రెడ్డి ఆ దృష్టి ఈయన మీద పడాలండి. ఇప్పుడు పొన్నవోలు అంటే చాలా అత్యంత సన్నిహితుడు, ఆయనకు చాలా ఇష్టం ఆయన అంటే. మరి అంతలాగా ఎన్నిసార్లు ఆయన బెయిల్ తీసుకురాకపోయినా ఏం చేయకపోయినా ఆయన వీర విధేయుడు కాబట్టి ఆయన కంటిన్యూ చేస్తున్నారు ఆయన మనకు తెలియదు. ఎందుకంటే ఎప్పుడు కూడా తనకి నచ్చిన మనుషుల్ని ఆయన ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమనడు. ఇంకొకటి, తను నమ్ముకున్న వాళ్ళు చెడ్డ పనులు చేసినా కూడా వాళ్ళని వెనకేసుకునే వస్తాడు ఆయన. ఇప్పుడు మనం ఇన్ని కేసులు ఇంతమంది మీద వచ్చినా ఇంకా వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళు అమాయకులు, వాళ్ళు చిన్నవాళ్ళు ఇలాగే మాట్లాడతాడు ఆయన. లేకపోతే అంతంత మాత్రమైన వాళ్ళు అంటే వాళ్ళకి డబ్బులున్నా డబ్బులు లేవని చెప్తాడు ఆయన.
అవును.
వాళ్ళు అందంగా ఉన్నారంటాడు, వాళ్ళు చిన్నవాళ్ళు అంటారు ఏజ్లో. అంటే వెనకేసుకు రావటంలో ఆయన ఈ ఒక్క విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకోవాలి. పార్టీని నమ్ముకుని తనతోటి ఉండేవాళ్ళని, తన వెంట ఉండేవాళ్ళని తనని వాళ్ళు దేవుళ్ళ కొలిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద ఈగ వాలనివ్వడు. వాళ్ళు హత్యలు చేసి వచ్చినా పట్టించుకోడు, వాళ్ళు అక్రమాలు చేసినా పట్టించుకోడు, వాళ్ళు అవినీతులు చేసినా పట్టించుకోడు, వాళ్ళకి కాపు కాస్తాడు ఆయన.
అందుకే ఇప్పుడు అందరూ అందరి మీద కేసులు నమోదవుతున్నాయి, అదేవిధంగా అందరు అరెస్ట్ కాబోతున్నారు.
ఇప్పుడు మీరు కొత్త చిత్రం ఏం జరుగుతోందంటే ycp వాళ్ళల్లో వాళ్ళు ఇప్పుడు అరెస్టులకు భయపట్టలేదు, కేసులకు భయపట్టలేదు. ఎందుకనంటే తెగించేశారు అందరూ కూడా. సరే ఏమైతుంది అల్టిమేట్గా మనం జైలుకి వెళ్తాము, జైలుకి వెళ్తే ఎలాగ జగన్మోహన్ రెడ్డి లాయర్ని పెడతారు, పెట్టాక వాళ్ళు వాదిస్తారు, మన బయటకు తీసుకొస్తారు, ఇంకా మనకి ఎందుకు కష్టం అనే ఒక భావనలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళ నమ్మకాన్ని ఒకవేళ అంబటి రాంబాబు నిలబెడతాడు అనుకుంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఈయన్ని కూడా లాయర్గా తీసుకుంటాడు, అఫీషియల్గా డిక్లేర్ చేస్తారా, అదొకటి వెయిట్ చేయాలి. మరి పొన్నవోలు అందుకు ఒప్పుకుంటాడా, లేదు పొన్నవోలుని అధికార ప్రతినిధిని చేసి ఈయన్ని ఈ రకంగా వాడుకుంటారా? ఎందుకంటే ఇప్పుడు రోజా మీద కేసులు రాబోతున్నాయి, విడదల రజనీ రెడీగా ఉంది, ఇంకా మీరు వరుసగా తీసుకుంటే వస్తూనే ఉన్నాయి అన్నీ కూడా.
అవును.
కాబట్టి మనం we have to wait and see అది.
Thank you madam.
Thank you.